సో దీని గురించి ప్రజల్లోకి విషయాన్ని తీసుకెళ్ళి ఇటువంటి వ్యాధితో ఎంతో ఆ పేరెంట్స్ పడుతున్నటువంటి ఇబ్బందుల్ని ఒకసారి మనము స్వయంగా కనుక చూస్తే తెలుస్తుంది అది ప్రతి మూడు నాలుగు వారాలకు ఒకసారి ఆ చిన్న పిల్లల్లోకి రెగ్యులర్గా బ్లడ్ ట్రాన్స్మిషన్ అవసరం అవుతున్నప్పుడు వాళ్ళు పడేటటువంటి బాధలు ఇవన్నీ కూడా చాలా బాధాకరమైనటువంటి సంఘటనలు కానీ ఇంత ఇటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలి అంటే ఒక ఆరోగ్యవంతమైనటువంటి బిడ్డల్ని భావితరాలని మనము తీర్చిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది దానికి సంబంధించి డాక్టర్ గారు చెప్పినట్టుగా జెనెటిక్ సంబంధించి చాలా ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంటాయి ఈ జెనెటిక్ సంబంధించి ప్రత్యేకంగా మనము వేరే ఒక జెనెటిక్స్ సంబంధించి ఒక ప్రత్యేకంగా జీన్ టెక్ హైదరాబాద్ డాక్టర్ గుడిముడి అరుణ అను అనురాధ గారు మెడికల్ హ్యూమన్ జెనెటిక్స్ ఆ మేడం గారు వాళ్ళ సపోర్ట్తో కూడా ఇక్కడ చాలా కార్యక్రమాలు జరుగుతాయి ఇలా ఈరోజు థాల్సేమియా సెంటర్ ప్రారంభోత్సవంలో ఇలా మాట్లాడటము ఎంతో ఆనందంగా ఉంది ఇలా చిన్నపిల్లలు వాళ్ళ పేరెంట్స్ పడటం వాళ్ళ ఇబ్బందులు అన్నీ మేము చూసాము ఇలా ఒక బేబీ ఎఫెక్ట్ అయ్యాక నెక్స్ట్ బేబీ ప్లాన్ చేసుకునే ముందు మళ్ళీ అలాంటి బేబీ కాకుండా మా బేబీ నార్మల్ కాదా అని తెలుసుకుందామని చాలామంది పేరెంట్స్ అనుకుంటారు సో అలాంటి టైంలో మనం బేబీ కడుపులో ఉన్నప్పుడే ఉమ్మనీరు అనే టెస్ట్ చేస్తాము ఉమ్మనీరు తీసి అది జీన్స్ టెస్ట్ పంపుతాము ఆ ముందు బేబీలో ఉన్న జీన్స్ ఈ బేబీలో కూడా ఉంటే మళ్ళీ ఈ బేబీ ఎఫెక్ట్ అవుతుందని ముందుగానే మనం తెలుసుకుంటే అది ఆ ప్రెగ్నెన్సీ టర్మినేట్ చేసి నెక్స్ట్ ప్లాన్ చేసుకునే ముందు ముందుగానే జెనెటిక్ టెస్టులు చేసుకుంటే వాళ్ళకి లైఫ్ లాంగ్ బర్త్డే లేకుండా ముందే తెలుసుకోవటం జరుగుతుంది అదే నార్మల్ బేబీ అయి ఉంటే వాళ్ళు హ్యాపీగా కంటిన్యూ చేసుకోవచ్చు ఇలా లైఫ్ లాంగ్ వాళ్ళకి బర్డెన్ ఉండదు సో ఇప్పుడు ఇక్కడ ఈరోజు మన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఏఎస్ అండ్ రాజు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో తాలసీమియా కేర్ సెంటర్ని ప్రారంభించడం జరిగింది ఇందులో ముఖ్యంగా ఏం చేస్తారంటే తాలసీమియా అనే వ్యాధికి పిల్లలకి వచ్చే వ్యాధి ఇది ఆ వ్యాధిలో ఏమవుతుందంటే వాళ్ళ రక్తం విరిగిపోతూ ఉంటుంది ఇది జెనెటికల్గా వచ్చిన వ్యాధి దీనికి కారణం అనేది జీన్స్లో ఉంటుంది సో వాళ్ళకి అస్తమాన్ని కూడా రక్తం ఎక్కించుకోవాల్సిన అవసరం ఉంటుంది సో మన ఈ ఎస్ఎన్ రాజు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వాళ్ళందరికీ కూడా ఫ్రీగా రక్తం బ్లడ్ బ్యాంక్ ద్వారా ఫ్రీగా రక్తం సరఫరా చేస్తున్నాము ఇది ఎవ్రీ ఫ్రైడే జరుగుతుంది ఇక్కడ ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువ రోజులు జరిగే అవకాశం ఉంది